నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. స్థానిక రైతులతో కలిసి గోళ్లగూడెం చెరువుని సందర్శించిన ఆదివాసీ నాయకులు తంబళ్ళ రవి. DRB news Dammapeta. నిండు కుండలా చింతల చెరువు తెర్చుకొని లాకులు తూములు. ముందు జాగ్రత్తలేని అధికారులు. పొంచి ఉన్న ప్రమాదం, భయపడుతున్న చెరువు కింద పంటలేసిన రైతులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పెద్ద గొల్లగూడెం గ్రామంలో ఉన్నటువంటి చింతల చెరువు పూర్తిగా నిండి నిండు కుండలా తలపిస్తుంది. ఎప్పుడు తెగుతుందా అని భయభ్రాంతులకు గురవుతున్న పంటలు వేసిన రైతులు, చేరు కట్టకి ఉన్నా తూములు పనిచేయకపోవడంతో అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. ముందు జాగ్రత్త లేకపోవడం ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని, తక్షణమే పంట వేసిన రైతులకు ఇబ్బంది కలగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదివాసీ నాయకులు తంబళ్ళ రవి, కారం నాగేంద్రబాబు డిమాండ్ చేశారు.
ఇనప కొట్లో ఏ కొట్లైనా ఉంటాయి, ఒకటి కాదు ఒకటి లేదు చూసే మరి సాధించుకో, అది ఉంటే మన పని అవుతుంది.
అంటే వర్షంలో ఉన్న కట్ట ఒకటి తెగేలాగుంటే అక్కడ.
ఆ అమ్మేదే ఇనప కొట్లో. ఏం లేదు లేదు. సరే, భోజనం సంగతి నేను చూస్తలే కానీ మీరు దవడ దవడ కాకపోతే రెంచైనా కొనుక్కొచ్చాడు సాధించుకురండి ఒకటి. అది కాకపోతే మోడల్ మీకు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర ఉంటాయి రెంచులు.
సరే సరే ఓకే, సరే సరే.
ఒకటి పట్టండి అర్జెంట్గా. భోజనం సంగతి నేను చూస్తాను.
ఆ గ్రామ ప్రజలు ఎట్లా పోవాలి?
రోడ్లు చెరువులో.
ఇది రహదారి పరిస్థితి. పారికలగండ పంచాయతీ రాజుపేట గ్రామంలో ఉన్నది. నాలుగు చినుకులు పడ్డా కూడా మోకాళ్ళలోతు నీళ్ళల్లో పిల్లా జిల్లతో వెళ్ళాల్సిన ఇబ్బంది పడుతున్నారు. కావున అధికారులు స్పందించి చేయాలి.
ఒక్కరోజు వచ్చిన వర్షానికి మా రాజుపేట గ్రామంలో పోయేదానికి దారి లేకుండా పోయింది. అధికారులు పట్టించుకోవట్లేదు. ఏడు కుటుంబాలు ఉన్నాయి, దాదాపు ముప్పై మంది దాకా జీవిస్తున్నాం. ఇప్పుడు రో ఒక్కరోజు కురిసిన వర్షానికే చెరువు అంతా నిండిపోయి తూములు ఇవన్నీ నీళ్లు పోక లాకులన్నీ లాక్ అయిపోయి ఈ చెరువు నిండిపోయింది. రహదారి అనేది లేదు, తిండికి దారి లేదు, అలాగే వైద్యానికి పోవాలన్నా ఏమీ అవకాశాలు లేవు. మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు. అధికారులు పట్టించుకోవట్లేదు. మాకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. వర్షాకాలం వచ్చినప్పుడల్లా ప్రతి ఇదే ఇదే ప్రతి ప్రతిసారి ఇదే పరిస్థితి అవుతుంది. ఓకే.